Welcome to Pura Local News. Srirama Janmabhoomi Teerthkshetram trust ఆధ్వర్యంలో అయోధ్య నుంచి వచ్చినటువంటి పవిత్ర కలశాలు, అక్షింతలు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడ కమాన్ వద్దకు చేరుకున్నాయి. ఇక స్థానికులు మేళతాళాలతో స్వాగతం పలికి పలు ఆలయాలకు ఊరేగింపుగా తీసుకొని వెళ్లారు. జూన్ 1 నుంచి ప్రతి కుటుంబానికి పవిత్ర అక్షంతలు, శ్రీరామ మందిర నమూనా, విగ్రహ ప్రతిష్ఠ ఆహ్వాన పత్రిక అందిస్తున్నామని విశ్వ హిందూ పరిషత్ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని శ్రీరామనామాన్ని జపం చేస్తూ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.